హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదైతే అమౌంట్ కానివ్వండి, లేకపోతే గోల్డ్ కానివ్వండి, సో బ్యాంక్లో సేఫ్గా అయితే డిపాజిట్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి SBI safe locker charges అనేది ఈ ఇయర్లో మనకు ఎంత ఉన్నాయి ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో that ఎవరైనా మనము డిపాజిట్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళకు చాలా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. సో బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి 2025లో SBI బ్యాంక్లో ఉన్న సేఫ్ లాకర్ ఛార్జెస్ అయితే ఒకసారి చూసేద్దాము. సో ఈ లాకర్ ఛార్జెస్ అనేది మనకు డిఫరెంట్గా అయితే ఉంటుందండి. అర్బన్ ఏరియాస్లో డిఫరెంట్గా ఉంటుంది, మెట్రో ఏరియాస్లో డిఫరెంట్గా ఉంటుంది, సెమీ అర్బన్ ఏరియాస్లో కూడా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అంతేకాకుండా ఈ లాకర్ కూడా మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లాకర్స్ అయితే ఉంటాయండి. సో స్మాల్ కానివ్వండి, లార్జ్ కానివ్వండి, మీడియం కానివ్వండి, ఎక్స్ట్రా లార్జ్ అని ఇట్లాంటి లాకర్స్ అయితే ఉంటాయి. So based on the locker size మనకు ప్రైస్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. సో వన్ బై వన్ అయితే ఈ లాకర్ ఛార్జెస్ చూసుకుందాము. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు అర్బన్ అండ్ మెట్రో ఏరియాస్లో చూసుకున్నట్లయితే స్మాల్ సైజ్ లాకర్కి వచ్చేసి 1500 రూపీస్ ప్లస్ GST అయితే ఉంటుందండి. అంతేకాకుండా మీడియం చూసుకున్నట్లయితే మనకు 3000 ప్లస్ GST అయితే ఉంటుంది. లార్జ్ చూసుకున్నట్లయితే 6000 రూపీస్ ప్లస్ GST ఉంటుంది. అదే మనకు ఎక్స్ట్రా లార్జ్ అయితే 9000 రూపీస్ ప్లస్ GST అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు అర్బన్ అండ్ మెట్రో ఏరియాలో అయితే ఈ లాకర్ ఛార్జెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే రూరల్ అండ్ సెమీ అర్బన్ ఏరియాలో చూసుకున్నట్లయితే స్మాల్ లాకర్కి 1000 రూపీస్ ప్లస్ GST అయితే ఉంటుంది. అదే మనకు మీడియం చూసుకున్నట్లయితే 2000 రూపీస్ ప్లస్ GST అయితే ఉంటుంది. అండ్ లార్జ్ చూసుకున్నట్లయితే 5000 రూపీస్ ప్లస్ GST ఉంటుంది. అండ్ ఫైనల్గా ఎక్స్ట్రా లార్జ్ చూసుకున్నట్లయితే 7000 రూపీస్ ప్లస్ GST అయితే ఉంటుంది. సో ఇది ఏరియాస్ని బట్టి మనకు అమౌంట్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. సో ఈ SBI safe lockers కానివ్వండి, ఏదైనా బ్యాంక్ సేఫ్ లాకర్స్ అనేది మనకు మన అమౌంట్ కానివ్వండి, మన గోల్డ్, మన ఆర్నమెంట్స్ ఏది ఉన్నా కూడా మనకు డిపాజిట్ చేసుకోవడానికి చాలా సేఫ్గా అయితే ఉంటుందండి. అందుట్లోనూ SBI bank అంటే మనకు one of the leading public sector bank కాబట్టి సో ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఎవరైనా డిపాజిట్ చేసుకోవాలి, మీ మనీ కానివ్వండి, ఏదైనా ఆర్నమెంట్స్ కానివ్వండి చేసుకోవాలి అనుకుంటే ఈ బ్యాంక్ సేఫ్ లాకర్స్లో అయితే మీరు డిపాజిట్ అయితే చేసుకోండి. So this is information and అలాగే ఛార్జెస్ అండి. సో ఇంకా అఫీషియల్గా కంప్లీట్ డీటెయిల్స్ కోసం అయితే ఒకసారి మీరు బ్యాంక్కి కన్సల్ట్ అవుతే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తారు. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో లైక్ చేస్తేనే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. So finally thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. So మరిన్ని ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఏదున్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. బాయ్.